So hi friends, welcome to our channel. This is Padmavathi. అసలు చిన్న పిల్లలకి యోగా అనేది అవసరం అంటారా? జనరల్గా చూసుకుంటే ఇంతకు ముందు చిన్నపిల్లలు ఎక్కువగా బయటికి వెళ్ళి ఆడుకునేవారు. ఎక్కువగా చెప్పాలంటే స్కూల్కి వెళ్ళేటప్పుడు కొంచెం అటు ఇటుగా వెళ్ళను అంటూ మారం చేస్తూ వెళ్ళినా కూడా వచ్చేటప్పుడు చాలా యాక్టివ్గా ఆడుకుంటూ వాళ్ళు అలిసిపోయి ఇంటికి వచ్చి ఏం పెట్టినా తినేసి కామ్గా పడుకొని బుద్ధిగా ఉండేవారు. కానీ ఇప్పుడు ప్రజెంట్ ఉన్న జనరేషన్లో చూసుకుంటే పిల్లలు అనేవి చాలా మార్పులు అయితే వచ్చినాయి. ఆడుకోవడం మాట పక్కన పెడితే ఇండోర్కి అలవాటు పడిపోయి సెల్ ఫోన్స్, వీడియో గేమ్స్ అంటూ వాళ్ళ హెల్త్ని వాళ్ళే ఖరాబ్ చేసుకున్నారు. అంటే ఎట్లా అంటే ఇంతకుముందు చిన్నపిల్లలు ఎంతో ఆరోగ్యంగా ఉండేవాళ్ళు, ఇప్పుడు చిన్న ఏజ్లోనే వాళ్ళకి స్పెట్స్ పడిపోవడం కానీ ఇలాంటి మరి ఎన్నో సమస్యలు అయితే వాళ్ళు అయితే చూస్తున్నాము. సో అలాంటి వాళ్ళకి ఏమైనా యోగాసనాలు ఏమైనా ఉన్నాయా, అసలు వాళ్ళు యోగాసనాలు కూడా చేయొచ్చా అనే విషయాలు అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేసేద్దాం. సో దీని గురించి తెలుసుకునే ప్రయత్నం చేయడానికి మనతో పాటు ప్రముఖ యోగా మాస్టర్ గౌతమ్ గారు ఉన్నారు. సో ఆయనతో మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం అయితే చేసేద్దాం. నమస్తే సార్.
నమస్కారం అండి.
సార్, చిన్న పిల్లల్ని చూసుకుంటే చాలా అల్లరల్లరిగా లేజీగా, అంటే ఇంతకు ముందు బయటకు వెళ్ళి ఆడుకునే పిల్లల్ని చూసేటోళ్ళం, అంటే రోడ్ల మీద ఎక్కడ చూసినా పిల్లలు ఆడుకుంటూనే కనిపించేవారు. కానీ ఇప్పుడు పిల్లల్ని చూడాలంటే ఇంట్లోకి వెళ్ళి ఒక మూలను చూస్తే ఫోన్స్ పట్టుకుని వీడియో గేమ్స్ అనుకుంటూ కళ్ళద్దాలు పెట్టుకుంటూ లేజీ లేజీగా కనిపిస్తున్నారు. సో వాళ్ళకంటూ అంటే వాళ్ళు ప్రజెంట్ ఉన్న జనరేషన్ వాళ్ళు కూడా కొంచెం మారి బయటకు వచ్చి యాక్టివ్గా ఉండి ఏమైనా చేయడానికి యోగాసనాలు ఉన్నాయంటారా సార్? అసలు ఉంటే అసలు వాళ్ళకి యోగా అవసరం అంటారా జనరల్గా అడిగితే?
యా, సో మంచి క్వశ్చన్ అడిగారు, ఇది చాలా అవసరం కూడా. మీరు నిజంగా చాలా వ్యాలిడ్ క్వశ్చన్ అడిగారు. సో సొసైటీలో అవసరం, ఇంకా పేరెంట్స్ కూడా అవసరం. మీరు నమ్మరు, పిల్లలు కావాలని ఎంత పరితపించారో ప్రేయర్స్ మన పేరెంట్స్. పిల్లలు పుట్టిన తర్వాత అబ్బా వీళ్ళని పెంచలేకపోతున్నామని ఇబ్బందులు పడే పేరెంట్స్ కూడా ఎక్కువ. నేను అడిగేది మనీ పరంగా నేను మాట్లాడట్లేదు, అంటే పిల్లల్లో అంత హైపర్ యాక్టివిటీ వచ్చేసింది అనమాట. సో మారాము, వాళ్ళు కావాలనుకున్నది కోరుకోవడం. ఇంతకుముందు అట్లాగా పాపం మన మన పేరెంట్స్ లాగా ఆ తిట్టడాలు కొట్టడాలు అలాంటివి ఇప్పుడు ఏం లేవు, స్కూల్లో అయినా ఇంట్లో అయినా. సో మరి వాళ్ళకి ఆడుకోవడం కానీ లేకపోతే ఏం లేదు, అయితే మొబైల్ లేకపోతే టీవీ అలా ఉంటుంది. పోనీ అలా ఆహార అలవాట్లు తీసుకున్నారనుకోండి, ఐస్ క్రీమ్లు, చాక్లెట్లు, పిజ్జా, బర్గర్స్ లేదంటే చిప్స్ ఇలాంటివి లేకపోతే సమయం అనేది గడవట్లేదు, వాళ్ళు వినట్లేదు కదా అని పేరెంట్స్ కూడా పాపం ఇచ్చేస్తున్నారు. ఇంతకుముందు మనం బాగా ఆడుకుంటేనే పాపం పేరెంట్స్ ఎప్పుడు ఆటలైనా కొంచెం చదువుకోండి అనేవాళ్ళు. ఇప్పుడు మీరు కావాలంటే గమనించ, ఎప్పుడు చదివైనా కొంచెం బయటకు వెళ్ళి ఆడుకో అని అంటున్నారు, మీరు గమనిస్తున్నారా? సో మరి ఎందుకు అని అంటే అలా వాళ్ళని ఆడుకోనివ్వండి సార్, ఎదుగుతారు అని చెప్పి నేను ఏదో సినిమాలో ఒక డైలాగ్ విన్నా అనమాట. అంటే పిల్లలు ఆడుకుంటేనే ఎదుగుతారు. సో ఇప్పుడు యోగా విషయానికి వద్దాం. So childrens are not listeners, they are good imitators.
Something good to give to imitate అని ఉంటుంది. అంటే వాళ్ళు వాళ్ళ పేరెంట్స్ని చూసో లేదంటే సమాజాన్ని చూసో దాన్ని అనుకరిస్తూ నేర్చు ఎదుగుతారనమాట. కాబట్టి వాళ్ళకు కనిపించే విషయం, వాళ్ళు వినే విషయం, వాళ్ళు తినే విషయము పేరెంట్స్ ఫోర్స్ చేయడం వల్లనో అది జరగకూడదు. వాళ్ళు ఆటోమేటిక్గా ఏ అలవాటు అవుతుందో వాళ్ళ పిల్లలకు అదే అలవాటు వస్తుంది. కాబట్టి ఈ ఫోన్లు టీవీలు అని పాపం మనం పిల్లల్ని ఏమనొద్దు. వాళ్ళ పేరెంట్స్ ఫోను టీవీల్ని పక్కన పెట్టి వాళ్ళు ఏదైనా యాక్టివిటీ చేస్తే పిల్లలు చేస్తారు. ఫస్ట్ point two hundred percent.
అంటే ఈ తప్పు పేరెంట్స్ అంటారా?
So అది సో వాళ్ళు కూడా బయటికి వెళ్ళడము, వాకింగ్ చేసుకోవడం, సైక్లింగ్ చేయడము, లేదంటే ప్రకృతిలో గార్డెన్లో తిరగడం లాంటివి చేస్తే అవుతుంది. Yoga విషయానికి వద్దాం. ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ దాటిన పిల్లల్లో అంటే బోన్స్ కానీ ఇవన్నీ డెవలప్ అయిపోయిన తర్వాత జాయింట్స్ కానీ, లేదంటే కొన్ని కొన్ని బుక్స్లో ట్రెడిషనల్గా అయితే ఎయిట్ ఇయర్స్ అంటారు, బట్ ఫైవ్ సిక్స్ ఇయర్స్ దాటిన పిల్లలు ఎవరైనా Yoga చేసుకోవచ్చు. Yoga వాళ్ళకి మానసిక ఉల్లాసాన్ని ఇస్తుంది, వాళ్ళకు ఒక మంచి బ్రీతింగ్ ప్యాటర్న్ అలవాటు చేస్తుంది, ఒక గుడ్ మూడ్ క్రియేట్ చేస్తుంది. వాళ్ళ మీద ఎలాంటి ఇప్పుడు ఏ విషయాన్నైనా వాళ్ళు పాజిటివ్గా విశ్లేషించి లోపలికి తీసుకునే ఒక గుణం ఇస్తుంది. పిల్లలు చాలా విశ్లేషకులు, ఏ విషయాన్నైనా బాగా అనాలిసిస్ చేస్తారు. సో ఒక మంచి అనాలిటిక్ కెపాసిటీ అనేది వస్తుంది. మెడిటేషన్ చేయడం, ఇప్పుడు నా స్కూల్లో నేను థర్డ్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు ప్రతిరోజు స్కూల్ స్టార్ట్ అయినప్పుడు ఎండ్ అయ్యేటప్పుడు మెడిటేషన్ ఉండేది ఫైవ్ మినిట్స్. ప్లస్ ప్రతి వారం ప్రతి వారంలో రెండు రోజులు Yoga Classes ఉండేవి. సో మాకు తెలియకుండానే మా Yoga మా లైఫ్లో భాగం అయిపోయింది. సో మాకు అప్పుడు తెలియలేదు ఇది Yoga చేస్తే మంచిది అని కూడా తెలియదు. సో పేరెంట్స్కి కూడా Yoga మంచిది చెడుది తెలియాల్సిన అవసరం లేదు. పిల్లలకి ఆ ఫ్లోని అందజేస్తే ఈ హైపర్ యాక్టివేషన్ అనేది తగ్గిపోయి యాక్టివ్గా ఉంటూ మార్నింగ్ కళ్ళు తెరిచినప్పటి నుంచి రాత్రి పడుకునేంత వరకు అంతే ఉత్సాహంగా ఉంటారు. వాళ్ళు చాలా పనుల్లో ప్రొడక్టివిటీ వస్తుంది. చదివే పిల్లలు చదువుల్లో నెంబర్ వన్గా ఉంటారు, ఆడుకునే పిల్లలు ఆటల్లో నెంబర్ వన్గా ఉంటారు, పాడే పిల్లలు పాటల్లో నెంబర్ వన్గా ఉంటారు. ఎగ్జాంపుల్ నేను మీకు ఈ విషయం ఒకటి చెప్పదలుచుకున్నా. పిల్లలకి మంచి మంచి పుస్తకాలు కానీ, స్వాధ్యాయ కానీ, మంచి కంపెనీస్ కానీ మనం అలవాటు చేయాలి. చిన్నప్పుడు అంటే నేను ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ కింద ఏదో ఒక ఇంటర్వ్యూ విన్నాను. ఆ ఇంటర్వ్యూ ఏంటంటే కమల్ హాసన్ గారు నైన్టీన్ ఎయిటీ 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 ఫైవ్లో బీబీసీకి ఇంటర్వ్యూ ఇస్తారు. సో ఆ బీబీసీలో ఫేమస్ యాంకర్ అడుగుతారు ఏంటంటే, if you are not super star what would you be అని అడుగుతారు. ఒకవేళ మీరు లైఫ్లో ఒక సూపర్ స్టార్ యాక్టర్ అవ్వకపోతే ఏమయ్యేవారు కామన్గా అడుగుతారు కదా. అతను ఎంత మంచి క్వశ్చన్ ఇస్తారంటే పిల్లలందరూ అంటే ప్రతి ఒక్కరూ ఈ లైన్ని పట్టుకోవాలి. If I'm not super star, if I'm public municipal toilet cleaner, I will be the world's number one toilet cleaner అంటారు. సో ఈ Yoga ప్రాక్టీస్ ఏం చేస్తుందంటే వాళ్ళు చేసే పనుల్లో ఒక ప్యూర్ స్కిల్ని ఇంప్రూవ్ చేస్తుంది, పర్ఫెక్ట్ స్కిల్ని ఇంప్రూవ్ చేస్తుంది. ఇప్పుడు చూడండి, everything is a skill in the world కదా. సో ఆ స్కిల్ని ఇంప్రూవ్ చేస్తుంది, వాళ్ళలో ఎదుగుదలకి, హైట్ పెరగడానికి, చాలా Yoga అనేది హెల్ప్ అవుతుంది,
సో పిల్లల్లోని ఈ పరి ప్రవర్తనను అయితే మార్చడానికి Yoga అనేది ప్లస్ పాయింట్ అవుతుందని అంటున్నారు.
చాలా హెల్ప్ అవుతుంది.
సో దానికి సంబంధించిన యోగాసనాలు కూడా ఏమైనా ఉంటాయా సార్? అంటే చిన్న చిన్నగా?
ఎస్, ఉంటాయండి. ప్రతి ప్రాక్టీస్ చేయొచ్చు. తాడాసన, తిర్యక్ తాడాసన, భుజంగాసన, కటిచక్రాసన, తర్వాత సూర్య నమస్కారాలు చేసుకోవచ్చు. తర్వాత వాళ్ళు ఎలాగో ఫ్లెక్సిబుల్ ఉంటారు కాబట్టి అన్ని అడ్వాన్స్ ఆసనాస్ చేసుకోవచ్చు. లైక్ చక్రాసన, ధనురాసన, పశ్చిమోత్తానాసన, లేదంటే శీర్షాసన, సర్వాంగాసన, ఇంకా ముందుకెళ్తే కపోతాసన, రాజకపోతాసన, మయూరాసన. అంటే వాళ్ళు అసలు అన్లిమిటెడ్ అండి. వాళ్ళకున్న శక్తికి కాంట్రా ఇండికేషన్ ఏమీ లేదు. కాకపోతే వాళ్ళకు ఒక ఇంట్రెస్ట్ క్రియేట్ చేసి, అందుకొరకే పిల్లల కాంపిటీషన్ జరుగుతాయి తెలుసా, యోగా కాంపిటీషన్స్, యోగాసన కాంపిటీషన్. ఇలా మనం మంచిగా నేర్పించి కొంచెం కాంపిటీషన్లోకి తీసుకెళ్తే వాళ్ళకు వచ్చే సర్టిఫికేషన్ అనేది అప్రిషియేషను. బట్ ఇప్పుడు టూ థౌజండ్ ఫోర్టీన్ తర్వాత యోగా సర్టిఫికేషన్ అనేది ఒక వేటేజ్ అనమాట. మీకు జాబ్స్ రావడానికి, పెద్ద పెద్ద కాలేజెస్లో సీట్ రావడానికి ఒక వేటేజ్ అనమాట. సో పిల్లలకి యోగా అనేది ఒక పర్ఫెక్ట్ ఫ్రెండ్. వాళ్ళు ఎంత తొందరగా యోగాతో ఫ్రెండ్షిప్ చేసుకుంటే వాళ్ళ లైఫ్ అంత ఈజీగా మారిపోతుంది.
So thank you sir, thank you. అసలు చిన్న పిల్లల్లో కూడా ఇలాంటి మార్పులని చిన్న వయసు నుంచి తీసుకురావచ్చు అనే విషయాన్ని అయితే వివరంగా చెప్పినందుకు thank you so much.
Thank you అండి.
సో పేరెంట్స్ కూడా చెప్పేది ఏంటి అంటే పిల్లల్ని కొంచెం టీవీలకి ఫోన్లకి దూరంగా ఉంచి వాళ్ళల్లో కూడా కొంచెం యాక్టివ్నెస్ పెంచడం కోసం కొంచెం బయటకు పంపించి ఆటలు ఆడిస్తూ యోగాసనాలు నేర్పిస్తూ ఉంచడం వల్ల చిన్నప్పటి నుంచే వాళ్ళు మంచిగా వృద్ధిలోకి వస్తారని అయితే తెలుస్తుంది. సో ఇలాంటి మరెన్నో విషయాల గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేసేద్దాం. చూస్తూనే ఉండండి. Thank you.